దహనం చేస్తుందట. ఎందుకంటే జ్ఞానం రావాలంటే అడ్డుకుంటున్నది ఏంటో తెలుసా? కొందరికి జ్ఞానం పాపం నెత్తికి ఎక్కదు. ఎందువల్ల? దోషాలు ఉన్నాయి కనుక. మీరు పాత్రలో నీళ్లు పోయాలన్నా పాత్ర శుభ్రంగా ఉండాలి, జ్ఞానం రావాలన్నా పాత్ర శుద్ధం ఉండాలి, చిత్తపాత్ర శుద్ధం ఉండాలండి. శుద్ధం లేని మనస్సుకు బోధ చేస్తే అది నిద్రపోతుందని చెప్పారు పెద్దవాళ్ళు. కనుక మనం భగవద్గీత చెప్తున్న నిద్రపోతున్నామంటే ఇంకెంత శుద్ధులు కావాలో ఆలోచించుకోండి ఇక్కడ. అందుకు ముందు కావాల్సింది శుద్ధత, పాపాలు నశించాలి. రా అనే అగ్నిబీజం ఏం చేస్తుందంటే పాపనాశనం చేస్తుందట. ఆ అనే సూర్యబీజం జ్ఞానాన్ని ఇస్తుందట. మా అనే చంద్రబీజం శాంతిని ఆనందాన్ని ఇస్తుందట. రామ అనగానే పాపములు నశించి జ్ఞానము లభించి సచ్చిదానందము లభిస్తున్నది. ఇంకేం కావాలండి ఇక్కడ? పాపనాశనం, జ్ఞానకారకం, తాపహారకం, ఆనందకారకం రామనామం. అది ఆ మూడు అక్షరాల్లో ఉన్నటువంటి శక్తి ఇది. అందుకు ఆ రామ అనేది ఆ రెండు అక్షరాలే చాలయ్యా అంది. రామనామమని దీపదరు జే దేవు జీహికి ద్వార్ అంటున్నారు.